ఎస్ కటక మృత్యుంజయ గారు, కటక మృత్యుంజయ గారు, మొత్తం మీద ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడే ఈ phone tapping అనేది గత ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడానికే చేస్తుంది. కానీ పోలీస్ అధికారులు వాళ్ళ డ్యూటీని మాత్రమే వాళ్ళు చేశారు. కానీ కావాలనే కాంగ్రెస్ పార్టీ బదనాం చేస్తుంది ఈ పోలీస్ అధికారులను అనేది మాత్రమే చేస్తుంది. కానీ ఎలాంటి ఆధారాలు లేవు. ఎందుకంటే చేయాలంటే ఎవరో ఒక్కరు మొత్తం మీద వచ్చి వాళ్ళకు సంబంధించిన నా డాటా సత్కరించారు, లేకుంటే నా ఫోన్ నా ఫోన్ నా మా మేమిద్దరం సంభాషించింది మాకు ట్యాపింగ్ చేశారు అని ఎవరు కూడా కంప్లైంట్ ఇవ్వదల్ ఇవ్వలేదు ఇంతవరకు. ఎక్కడ కూడా ఆధారాలు లేవు అనేది కూడా బీఆర్ఎస్ పార్టీ చెబుతుంది. కానీ కావాలనే మమ్మల్ని చేస్తున్నారు అని అంటారు. దాన్ని ప్రభుత్వం ఎలా చూస్తుంది?
ఇప్పుడు నేను రాజమౌళి గారు ఒక ఇప్పుడు ఇక్కడ మనం జరిగే దేని గురించి మనం చర్చ జరుపుతున్నామంటే, ఇప్పుడు ఒక sit ఎంక్వైరీ ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన తర్వాత sit కొంత కొంతమందిని విచారించింది, కొన్ని వందల మందిని విచారించింది. తర్వాత కొంత ఒక రిపోర్ట్ తయారైంది. అందులో కొంతమందిని మళ్ళీ విచారించవలసిన అవసరం ఉన్నదంటే వాళ్ళు విదేశాలకు పారిపోయినరు, వాళ్ళందరినీ పట్టి తెప్పించారు. ఇదంతా అన్ని విషయాలు అందరికీ తెలుసు. ఇప్పుడు మీరు మాట్లాడింది ఎట్లున్నదంటే, మేము అన్ని చేసినాం కానీ మీరు రహస్యాలు బయట పెడితే ఎట్లా, ఆ పోలీసు వాళ్ళు పాపం ఏం కావాలి, ముఖ్యమంత్రి ఎట్లన్నా తప్పించకపోతాడు కానీ ఆ పోలీస్ ఆఫీసర్ ఏం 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 కావాలి, వాడు చంపాలనా చచ్చిపోవాలనా, ఇవన్నీ థర్డ్ క్లాస్ ముచ్చట్లన్నీ. అట్లా కాదు, మేము చేసేదంతా చేసి ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎట్లా అంటే పోలీసు వాళ్ళు ఎవరో ఒకళ్ళు నలుగురో పది మందినో దీన్ని వాడుకున్నారని చెప్తున్నాం. ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది మాత్రమే దాని లోపల ఇన్వాల్వ్ చేసి వాళ్ళను మాత్రమే దుర్మార్గమైనటువంటి కార్యక్రమాలకు వాడుకున్నారని చెప్తున్నాం. మొత్తం పోలీసులను ఇక్కడ ఎవరు నిందించడం లేదు, తప్పు పట్టడం లేదు.
మృత్యుంజయ రెడ్డి గారు, మృత్యుంజయ రెడ్డి గారు ఒక్క నిమిషం.
కాకపోతే రెండు ఒక ఒక విషయం, నేను I'm not ready I'm not ready not ready మీరు మాట్లాడితే కూడా నేను విన్నా మొత్తం, కాబట్టి మీరు కూడా వినాలి.
Reddy Reddy గారు Mrutyunjay
అన్న అన్న పెద్దన్న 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 నేను ఒక నేను ఒక క్వశ్చన్ వేస్తా, మళ్ళీ చెప్పండి.
నేను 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 రెడీని కాదు, నేను రెడీని కాదు, నేను రెడీని నేను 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 లే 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 నేను క్వశ్చన్
ఒక క్వశ్చన్ వేస్తా, మీరు మళ్ళీ చెప్పండి, మీరు మళ్ళీ చెప్పండి.
ఒక్క నిమిషం.
అట్లా అట్లా చేయొద్దు, మీరు కూడా మాట్లాడకుండా నేను మాట్లాడగలుగుతా. కానీ నేను ఇప్పటిదాకా మీరు మాట్లాడితే ఒక మంచిది కాదని చెప్పి నేను మీరు మాట్లాడిందంతా విన్నా, అందుకొరకు వినండి దయచేసి. నేనేం చెప్తున్నా అంటే, మేము పోలీసులు తప్పు చేసిండ్రు, ఇంకెవడో తప్పు చేసిండ్రు, ఇవాళ వ్యవస్థను మీరు తప్పు పడితే రాజకీయ నాయకులు కొట్టుకొచ్చేస్తారు, వాడు కొట్టుకొచ్చేస్తాడు, అందుకొరకు వాళ్ళని ఏమనద్దు. ఇదేంది దిక్కుమాల
అసలు తప్పే జరగలేదండి, తప్పే జరగలేదు.
నేను అరే
రెండు వేల ఇరవై మూడు కంటే ముందు ఎట్లయినా ముఖ్యమంత్రిని కావాలి అని కంకణం కట్టుకున్న
రాజమౌళి రాజమౌళి గారు ఈ విధంగా అనుమాని దయచేసి నేను
ఒక్క నిమిషం
మీ రేవంత్ రెడ్డి గారు, మీ పార్టీ ఈరోజు నీ రేవంత్ రెడ్డి గారు
నోరు నోరు అయ్యో
విజయ గారు కాదు, ఒక్క నిమిషం.
నీ రేవంత్ రెడ్డి గారు ఈరోజు అబద్ధాలు ఆడి
no
కన్ఫ్యూజ్
ముఖ్యమంత్రి అయ్యిండు,
no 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 no
confuse చేయదు
అబద్ధాలు ఆడి
అది కాదు, అది కాదు, అది
ఒక్క
ముఖ్యమంత్రి అయ్యిండు.
కాదు, అది కాదు, అది కాదు.
నిమిషం ఒక్క నిమిషం విజయ్ గారు ఒక్క నిమిషం.
మీరు దయచేసి మీరు మాట్లాడకపోతే ఇది సంప్రదాయం కాదు, సంస్కృతి కూడా కాదు.
Yes yes
సార్ మీరు మాట్లాడింది నేను విన్నా అండి.
ఏం మాట్లాడుతుండ్రు మీరు? పది నిమిషాలు పది నిమిషాలు మొత్తం మాట్లాడినవి కూడా నేను వినుకుంటూ కూర్చుంటే ఇది మీరు మీకు చేతకానితనం అనుకుంటున్నా ఏమి? తప్పులేక వినాలి కదా, మీరు కూడా విని ఆ తర్వాత మీకు అవసరం అవకాశం వస్తే నేను ఏమైనా తప్పులు మాట్లాడినాయో లేకపోతే ఇంకేమైనా చెప్పదలిస్తే చెప్పాలి.
yes continue continue గారు continue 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 continue.
అది it's it's very bad, it's very bad. తర్వాత నేను ఏం చెప్తున్నా అంటే ఇప్పుడు ఆయన మొత్తం మాట్లాడింది అంత ఎట్లున్నదంటే అయితే అయింది కావచ్చు, ఇది ప్రూవ్ కావు, ఇది ప్రూవ్ అవుతుందా, ఎట్లయితుంది, అవినీతి నిరూపించడం ఎట్లా సాధ్యమవుతుంది, ఏ అవినీతిని ఎవరు నిరూపించలేదు, ఎప్పుడు కాలేదు, అసలు ఈ అవినీతిని ఎవరైనా పట్టుకుంటాడా, ఎట్లయితుంది, ఇదంతా ఏది ప్రూఫ్ అయింది? ఒక అటానమస్ బాడీని ఈ ప్రకారంగా బాధ్యతారహితంగా వాళ్ళను బలి చేయడము ఇది మంచి పద్ధత, లేకపోతే పోలీసులనే క్వశ్చన్ చేయడం పద్ధత? ఏం మీరు ఏమనుకుంటున్నారు? పోలీసులు అంటే ఏమైనా గంధర్వులు అనుకుంటున్నారా, లేకపోతే అటానమస్ బాడీ అంటే what is that? నేను మీకు పోలీసులు పోలీసులు కూడా ప్రభుత్వంలో ఉద్యోగులు, వాళ్ళు కూడా ప్రజా సేవకులే, వాళ్ళకు కూడా ఒక పోలీస్ రూల్స్ ఉన్నాయి, వాళ్ళు ఏం చేయాలి ఎట్లా చేయాలి, వాళ్ళకు బైలాస్ ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి, చట్టం ఉన్నది, దానికి అనుసరించి మాత్రమే చేయాలి. తర్వాత రెండోది, అది గవర్నమెంట్ యొక్క విధి రహస్యాలను సేకరించడము నో తప్పండి, తెలుసుకోండి మీరు. గవర్నమెంట్ ఏ రహస్యాలను సేకరించాలి, ఏ రహస్యాలను సేకరించకూడదు, ఎవరిని ప్రైవేట్ లైఫ్ లోకి తొంగి చూడాలి, ఎవరిని ప్రైవేట్ లైఫ్ లోకి తొంగి చూడకూడదు, ఇవన్నీ బాగా రాసి ఉన్నాయండి. తర్వాత ఒక్క దేశ రక్షణ వ్యవస్థకు తప్ప, కేంద్ర ప్రభుత్వం అనుమతిస్తే తప్ప ఎవ్వరి ప్రైవేటు వ్యవస్థను, ప్రైవేట్ వ్యవహారాన్ని ఈ విధంగా దొంగిలించేటువంటి హక్కు ఎవ్వరికి లేదని చెప్ చెప్తా ఉన్నాం. ఇవాళ ఈ రాష్ట్రం ఒక ప్రభుత్వం అప్పచెప్తే నువ్వు ప్రజలకు చేయవలసినటువంటి పనులు వదిలిపెట్టి ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళ యొక్క అవేంటి మన వాళ్ళ రహస్యాలను తీసుకోవడానికి వాళ్ళ టెలిఫోన్లు మాట్లాడి ఏదో బై ఎలక్షన్లలో ఎలక్షన్ జరుగుతుంటే ఎవడెవడు పైసలు ఎక్కడి నుంచి ఏ కార్లలో తీసుకుపోయినారు అవన్నీ ఎట్లా పట్టుకున్నారండి? మీరు ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు దీన్ని వదిలిపెట్టి రేవంత్ రెడ్డి గారు అప్పుడు ఒక మన దాంట్లో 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 దోష అయినటువంటి వ్యక్తి ఇవాళ అదే కమాండ్ కంట్రోల్లో కూర్చుని మాట్లాడుతున్నారంటే ఎట్లా ఇది? ఏమన్నా చర్చ చర్చనేనా ఇది? తర్వాత ఇంకొక విషయం చెప్తా ఉన్నా, కొంతనైనా ఒక హద్దు దానికి. అసలు అసలు ఏంది అసలు ఈ phone tapping అనేది ఏ చట్టం కిందికి వస్తుంది, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత హక్కు ఉన్నది అనేటువంటి విషయాలను కొంచెం తెలుసుకొని మీరు మాట్లాడాలి. తర్వాత రెండవది, అదే పోలీసులతోని అదే పోలీసులను పట్టిస్తున్నారు, ఏమా అక్కసు, ఎందుకు ఆ బాధ మీకు, ఎందుకైతుందా ఇబ్బంది అంతా? కేసీఆర్ తప్పించుకుపోతాడు కావచ్చు, పాప ఆఫీసర్ గతేం కావాలి, ఇవన్నీ కాదండి చర్చ. కేసీఆర్ కేసీఆర్ ఇప్పుడు కాళేశ్వరం కుంభకోణం, కామేశ్వరం కాళేశ్వరం ఎంక్వైరీ జరుగుతా ఉంది. ఏం చెప్పిండు నిన్న హరీష్ రావు చెప్పిండు, ఇంకోటి చెప్పిండు, రేపు చెప్తారు, వాళ్ళు చెప్తారు, దాని మీద ఒక విచారణ జరుగుతూ ఉన్నది. కానీ ఆయన తప్పించుకోవచ్చు కావచ్చు, ఎంక్వైరీ చేయొద్దా? అంటే ఎంక్వైరీ ఎక్కడి నుంచి మొదలైంది, ఎందుకు మొదలైంది, ఎవరు చెప్పకుండానే ఎంక్వైరీ.
కేసీఆర్ గారు చెప్పిరని మీకు తెలుసా అన్న?
ఒక నిమిషం, I'm not asking you Mister Arya, you you నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు బాగా తెలుసు, నాకు బాగా తెలుసు.
KCR గారు చెప్పిందని మీకు తెలుసా? మీరు తెలిసినట్టు మాట్లాడుతున్నారేంది? ఎట్లా తెలుసు? ఎట్లా తెలుసు?
ఎట్లా తెలుసు? నీకెందుకు చెప్తాం, నీకెందుకు చెప్తాం?
ఎట్లా తెలుసు? ఎట్లా తెలుసు?
ఏ నో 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 మాట్లాడదు ఆర్య, అనవసరంగా డిస్టర్బ్ చేయొద్దు నువ్వు.
ఎట్లా తెలుసు అన్నా? ఎట్లా మాట్లాడుతున్నావే నాకు అర్థం కాదు.
No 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 very bad, very bad, very bad, very bad.
లయ తప్పి మాట్లాడుతున్నావా అవి?
You just shut, just shut.
అట్లా కాదే, లయ తప్పి మాట్లాడుతున్నావే.
నీ టైంకి వచ్చాడు నీ నేను లైవ్ నువ్వు నువ్వు నీకు నీకు అదే నువ్వు కేసీఆర్ సంఖ్య నాకు నాకేం సంబంధం, నువ్వు కేసీఆర్ నీకే నీకు అనవసరమయ్యా.
నేను కరెక్ట్ మాట్లాడుతున్నా. కేసీఆర్ గారు కేటీఆర్ గారు ట్యాపింగ్ చెయ్యమని చెయ్యమని నీకెట్లా తెలుసు? నీకెట్లా తెలుసు చెప్పు.
నువ్వు నువ్వు మాట్లాడవలసి వచ్చినప్పుడు నువ్వు మాట్లాడుకో, నువ్వు మాట్లాడవలసి వచ్చినప్పుడు రాజమౌళి గారు వాళ్ళు
అరే మరి అనవసరం అంటే నాకు అర్థం కాదు, విచిత్రం ఉంది నీది. అరే
ఒక్క నిమిషం Vijay.
మాట్లాడే అవకాశం తీసుకున్నప్పుడు మాట్లాడాలి కానీ ఈ విధంగా encourage చేయడం very bad.
Yes yes continue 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 Mrutyu Mrutyunjay గారు కంటిన్యూ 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 మీరు కంటిన్యూ చేయండి, మీరు
ఇదే ఇది ఒక అలవాటు అయిపోయింది అన్నట్టు.
బ్యాడ్ కాదు,
కంటిన్యూ చేయండి.
బాగా అలవాటు అయిపోయింది అడ్డం
మీరు కంటిన్యూ
రాంగ్ కాదు, రైట్ కాదు.
వచ్చుడు. దొంగతనం దొంగలు దొంగల దొంగలకు సద్దులు కట్టేటువంటి మీలాంటి చేయబట్టే ఇవాళ ఈ పది సంవత్సరాలు ఈ రాష్ట్రం నాశనం అయిపోయింది.
మీరు కంటిన్యూ చేయండి
దొంగవాడండి, దొంగవాడు, దొంగలకు సర్ది కట్టుకునేవాడు ఎవరు?
నోరు మూసుకొని నోరు మూసుకుని నోరు మూసుకుని వింటే బాగుంటది.
దొంగవాడు చెప్పండి, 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 చెప్పండి.
నోరు నోరు నేను చెప్తున్నా కదా, నీ ప్రభు నోరు మూసుకో, దయచేసి నోరు మూసుకుంటే మర్యాద ఉంటుంది. నేను మీరు మాట్లాడినప్పుడు నేను మాట్లాడలేదు, మీరు మా నేను మళ్ళీ మీకు అవకాశం
అరే అమ్మ,
విజయ్ గారు,
వచ్చేదాకా మీరు మాట్లాడాలి. ఈ విధంగా డిస్టర్బ్ చేయడం సంప్రదాయం కాదు, సంస్కృతి కాదు.
కంటిన్యూ కంటిన్యూ చేయండి మృత్యుంజయ్ గారు, మీరు కంటిన్యూ కంటిన్యూ చేయండి.
What is that very bad.
మీరు
తర్వాత రెండోది చెప్తున్నాం, దీనిలో ఎన్ని కంప్లైంట్స్ రావాలి, ఎంతమంది దగ్గర నుంచి కంప్లైంట్స్ వచ్చినాయి, ఎవరెవరి ఫోన్లు ట్యాప్ అయినాయి, ఏమేమి ట్యాప్ అయినాయి అనేది పెద్ద చరిత్ర ఉంది ఇవాళ ప్రభుత్వం దగ్గర. ఏమి లేకుండా ఉత్తానే గాలిలోకి బాణం కొట్టి పనిచేస్తలేరని చెప్తా ఉన్నాం. ఇవాళ అందులో రాజకీయ నాయకులు ఉన్నారు, ప్రైవేట్ వాళ్ళు ఉన్నారు, ఎలక్షన్లలో కంటెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, బ్లాక్ మార్కెట్ చేసిన వాళ్ళు ఉన్నారు, డబ్బులు దోపిడీ చేసిన వాళ్ళు ఉన్నారు, సినిమా యాక్టర్లు ఉన్నారు. వీళ్ళందరి గురించి విచారణ జరుగుతుంది. ఇప్పుడు ఆయన క్వశ్చన్ చేసిన కొన్ని నాలుగైదు వాటికైతే నేను చాలా ఆశ్చర్యం వ్యక్తం చేస్తా ఉన్నాను. ఏంటంటే మరి ఆ పోలీసుల మీద విచారణ జరిపి మళ్ళీ అదే పోలీసులు విచారణ చేస్తున్నారు, ఏమన్నా స్కాట్లాండ్ నుంచి తెమ్మంటారా పోలీసులను దాని మీద విచారణ జరపడానికి? అసలు మీకు తెలుసా ఈ చట్టం ఈ చట్టం లోపల ఏమన్నా అవకాశం ఉన్నదా phone tapping చేయడానికి?
ఇది
phone tapping ఖచ్చితంగా ప్రతి ప్రజల యొక్క phone tapping చేయగలము అనేటువంటి చట్టంలో మీకు ఏమైనా అధికారం ఉన్నదా? ఎవరికైనా ఉన్నదా అది? అందుకొరకు ఇది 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 ప్రూవ్ కాదు, ఏం కాదు, ఇది కేసీఆర్ ఎట్లనైనా పోతాడు, ఆఫీసర్లను పట్టుకుంటారట. What is this very bad. ఇవాళ ఏం చెప్తున్నామంటే చాలా మంది అధికారులు, ఇవాళ నేను చెప్తున్నా, నేను సిరిసిల్లలో, నేను సిరిసిల్ల వాసిని, నేను కరీంనగర్ జిల్లా మాజీ ఎమ్మెల్యేను, కానీ సిరిసిల్లలో ఉంటా. ఒక ఉదయ్ కుమార్ అనే ఒక డిఎస్పీ ఇక్కడనే ఆఫీస్ పెట్టుకొని కేటీఆర్ కాన్స్టిట్యున్సీలో ఇక్కడి నుంచి చాలా మంది టేపులన్నీ, చాలా మంది టెలిఫోన్లను ఇక్కడి నుంచి ఆఫీస్ పెట్టుకొని ఇక్కడి నుంచి నడిపించినటువంటి హిస్టరీ ఉన్నది. దానికి రికార్డు ఉంది, ఎవిడెన్స్ ఉన్నది. మీ ఎవరికి ఎందుకు బాధనండి? ఇవాళ విచారం జరుగుతూ ఉంటే విచారానికి ఆయన రాకుండా చేసి అక్కడ పోయి అక్కడ కూర్చొని పెట్టి ఇప్పటిదాకా ఆయన వచ్చిండు, ఏదో చెప్తా ఉన్నారు, జరుగుతా ఉన్నది, sit ఎంక్వైరీ జరుగుతున్నది, జరగనియండి. దానిలో ఏమేమి రిపోర్ట్ వస్తుంది, ఏమేమి రికార్డ్ వస్తుంది, ఏమొస్తుంది, మీకెందుకు ఆ ఇబ్బంది, మీకెందుకు ఆ బాధ? మీరు ఏం చేయకపోయినట్టయితే మీకు మీకు సినిమా యాక్టర్ల గురించి చరిత్రలు, వాళ్ళు ఏం బట్టలు దొరుకుంటారు, వాళ్ళు రాత్రికి ఏం తిన్నారు, ఏం తాగినరు, ఎవరింటికి పోయినారు, ఇవన్నీ కూడా దిక్కుమాల రహస్యాలన్నీ ఛేదన చేయవలసినటువంటి అవసరం ఎందుకండి? రాజకీయ నాయకులా లేకుంటే మన ఇదేంది వాళ్ళ సినిమా యాక్టర్లు, లేకుంటే వాళ్ళ వెనక వీళ్ళ వెనక తిరిగి వాళ్ళ రహస్యాలు తీసుకొచ్చేటోళ్ళ? ఇదేంది? ఇది ఏమో సంస్కృతేనా ఇదేమన్నా? తర్వాత రెండోది, ఏ చట్టం ప్రకారంగా ఇవాళ ఈ phone tapping చేస్తారు? phone tapping చేయడానికి మీకున్నటువంటి అధికారం ఏంది?
సార్ వస్తారా ఒకసారి?
ఎవరిది? ఆ చెప్పండి. ఒక ఒక దానికి ఒక ఒక నిమిషం చెప్తా అంటే చెప్పండి,
ఒక్క నిమిషం మృత్యుంజయ్ గారు, మీకు మీ మీద ఉన్న గౌరవంతో చెప్తున్నాను, మీకు వెనకాతల అడ్వకేట్ గారు కూడా ఉన్నారు, ఫర్ your reference ఏమైనా ఉంటే ఆయన అడగండి కూడా.
చెప్పండి, చెప్పండి. నేను అడ్వకేట్నే, I'm also advocate.
ఆ, సార్ నేను advocate sir. Sir, the Indian Telegraph Act in nineteen eighty five, ఈ state government have a discretion to tap any phone.
Yes,
ఈ స్టేట్ గవర్నమెంట్ ఉన్న డిస్క్రిప్షన్ యాజ్ పర్ కాన్స్టిట్యూషన్. ఒకసారి మీరు కూడా గూగుల్లో చెక్ చేయండి, రెండు నిమిషాల్లో దొరుకుతుంది. స్టేట్ గవర్నమెంట్ డిస్క్రిప్షన్ లేదని మాత్రం దయించనకండి.
ఓకే,
పోలీస్ డిపార్ట్మెంట్ మీరు అందాకలా ఇంకొక మాట అన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ పోలీసులు కాకుండా స్కాట్లాండ్ నుంచి వస్తారని. సార్ ఒక మాట చెప్పనా, when we have S I T department అన్నది మన పర్వ్యూలో ఉండి మన వాళ్ళ మీద మనం చేసే దగ్గర we can invite C B I. ఈ డిస్క్రిప్షన్ సెంట్రల్ గవర్నమెంట్ లెవెల్లో సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఎందుకు పిలట్లే మీరు?
ఎస్, అవును అవును చెప్తా చెప్తా చెప్తా
రెండోది, మీరు మీ దగ్గర కరీంనగర్ లో మీ స్థాయిలో మీరు ఒక డిఎస్పీ గారి గురించి మాట్లాడుతున్నారు. Do you launch any complaint on that with substantial evidences?
అవును, yes, చెప్తా, చెప్పాలా? చెప్తా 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 చెప్తా.
చెప్పండి please.
ఇప్పుడు మూడు విషయాలు. Telegraph Indian, I'm also an advocate. Indian Telegraph Act speaks to investigate certain matters which are going against nation's interest. కానీ ఒక వ్యక్తిగతమైనటువంటి వ్యవహారాలను ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ద్వారా ఈ రాష్ట్రం, I'm talking about, please listen, please listen, I'm advocate.
Yeah, I'm not contradicting. అదే sir sir మీకే మళ్ళీ మళ్ళీ సబ్మిషన్ మీకే సార్, మీకే సబ్మిషన్. అంటే ఇప్పుడు కాంట్రడిక్షన్ మీరు చెప్పింది ఏదైతే ఉందో సినిమా యాక్టర్ల విషయంలో కానీ, లేదంటే వ్యక్తిగతంగా మీకు తెలిసిన పర్వ్యూలో ఎవరైనా నా ఫోన్ ఈ సర్కమ్స్టాన్సెస్ లో it is been tapped అన్నది ఎస్టాబ్లిష్మెంట్ విత్ కంప్లైంట్ ఉంటే మీరు చెప్పిన ఆర్గ్యుమెంట్స్ అన్ని hundred out of hundred correct.
చెప్పండి. ఉన్నది,
But quite unfortunately ఇది జరగలేదు.
అన్ని కంప్లైంట్స్ ఉన్నాయి, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఇది ఓన్లీ అభియోగాలు కేసీఆర్ చేయించాడు.
నీకే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్తా, నేను నేను చెప్తా. మీరు అడిగిన నాకు మీ మీ పాయింట్ ఏందో అర్థమైంది నాకు. నేను కూడా మీ మీద అంతే గౌరవంతో చెప్తా ఉన్నా.
చెప్పండి.
నేను కూడా Indian telegraph act లో యాక్ట్ లో ఏది దీన్ని మనము ఒక రాష్ట్ర ప్రభుత్వము ఏ అసలు ఇండియన్ ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ ద్వారా సుమోటో రాష్ట్ర ప్రభుత్వం తనంతట తానే నిర్ణయం చేసి ఎంక్వైరీ చేయడానికి వీలేదు.
Thank you sir.
It has to take the permission from the union government defence department దగ్గర నుంచి తీసుకోవాలి. చట్టాన్ని మీరు ఒకసారి గమనించండి దయచేసి. Number one.
Yeah, subsection five and two అండి Legal basis లో అయితే Indian Telegraph Act eighteen eighty five empowers central and state.
తర్వాత ఒకటి, yes yes that is there. But అవును చేయాలి. నేనేం చెప్తున్నా, అవును అవును చేయాలి. వినండి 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 ప్లీజ్ ప్లీజ్. ఇప్పుడు చట్టాలు చదివితే పుస్తకం అంతా చదువుడు అవుతుంది, ఈ టైం ఎంత అయిపోతుందో అట్లా కాదు కదా. నేను చెప్పేది
కేఎస్ ప్రసాద్
I'm not
ఏంటంటే,
గారు ప్రసాద్ గారు
contradiction కదా.
no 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 I'm tell you, I'm tell చెప్పండి చెప్పండి.
Prasad గారు ఒక్క నిమిషం, మృత్యుంజయ్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం. కే ప్రసాద్ గారు, ఇప్పుడు మనం కూర్చుంటే మొత్తం మీద ఏదైతే టెలిఫోన్ ట్యాపింగ్ ట్యాపింగ్ అనే విషయంలో అధికారుల కాడ మొదలుకుంటే అధికారులు ఎందుకు చేస్తారు, ఎవరు చేయమన్నారు అనేది వదిలిపెడితే అధికారులతో పాటు ఉన్న కానిస్టేబుల్ కూడా కొందరిని ఆ ట్యాపింగ్లో భాగంగా కానిస్టేబుల్ కూడా చేసి కొంతమంది ఇబ్బంది పెట్టినా కూడా ఆల్రెడీ సిట్ అధికారులకు చేశారండి. ఎందుకంటే ఇందాకే తెలుసుకున్నాను, సిట్ అధికారులకు కూడా కొంతమంది బాధితులు చెప్పారు, ఎందుకంటే మా వ్యక్తిగత గోప్యాన్ని మమ్మల్ని భయభ్రాంతులకు పలానా వ్యక్తి పలానా వ్యక్తి మమ్మల్ని గురి చేసిర్రు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే వాస్తవానికి అధికారుల దగ్గర అంటే ప్రసాద్ మీకు ఇంకొకటి చెప్తున్నా, మీరు తెలుసుకోవాల్సింది ఉంది.
తర్వాత
ఎందుకంటే ఏ అధికారి దగ్గరైనా కానీ పిటిషన్ వస్తేనే వారి మీద యాక్షన్ తీసుకుంటారు, ఏదో ఆరోపణలు కాదు. అన్ని మీకు తెలిసిన విషయం. కోర్టుకైనా కావచ్చు, కోర్టుకు ఎవిడెన్స్ కావాలి, పోలీసులకు న్యాయ విచారణ కావాలంటే వాళ్ళకి ఖచ్చితంగా పిటిషన్ కావాలి. ఎవరికైనా ఆపద జరిగిందంటే ఆ పిటిషన్ ఆప ఆప లేకుండానైతే సిట్ అది సిట్ అయ్యారు కదండి. జరిగిందనేది ప్రభుత్వం దగ్గర ఆధారాలు ఉన్నాయి పెట్టుకుని వేసిరని దాన్ని దాన్ని ఇంతవరకు మీరు చెప్పగలుగుతారు.
అచ్చా, నేను నేనేం చెప్తున్నా, దయచేసి మీరు కూడా ఇప్పుడు ఇప్పుడు మనం ఇంతకుముందు మాట్లాడినారు, మీరు ఆ చట్టంను కోట్ చేసిండ్రు. చట్టానికి కొన్ని లిమిట్స్ ఉన్నాయి, దానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఆ చట్టం రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్ని అధికారాలు ఇచ్చినా కూడా it should be taken, it should it should be considered by the government of union government of India defence department under one law. Otherwise L A మీద మళ్ళీ అంటే ఇప్పుడు జడ్జిల జడ్జిల మీద కూడా ఫెడరల్ ఎస్ఎస్
But this federal system sir, ఇది ఫెడరల్ సిస్టమ్ కదా, ఫెడరల్ సిస్టమ్
ఇప్పుడు ఇది కోర్టు కాదు Prasad గారు, ఇది కోర్టు కాదు, మీరు లాయర్లు కాదు.
ఇప్పుడు you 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 are me cannot you are me ఇప్పుడు you you ప్రసాద్ గారు,
ఇప్పుడు జస్ట్ గెస్ట్గా మాత్రం చెప్పండి.
No no no
మీరు నేను ఫెడరల్ సిస్టమ్నో లేకపోతే ఇంకో సిస్టమ్నో చేంజ్ చేసే పరిస్థితులు లేము. దయచేసి ఇప్పుడు ఏంటంటే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులలో ఇప్పుడు ఇంతకుముందు మా మిత్రుడు మాట్లాడినటువంటి విషయాలలో ఏం మాట్లాడుతున్నారు ఆయన, ఏం మాట్లాడిండు?
వద్దు.
పోలీసులు చేస్తున్నారు కాబట్టి మళ్ళీ పోలీసులతోనే చేయిస్తారా, అదే పోలీసులతో ఇట్లా చేయిస్తారా, ఆ మొన్న కేసులో ఇన్వాల్వ్ అయిన ఆయన పోయి ఇవాళ కమాండ్ కంట్రోల్లో ఎట్లా కూర్చుంటాడు, కేసీఆర్ తప్పించుకుంటాడు కావచ్చు కానీ ఆఫీసర్లు ఎట్లా గతి, వాళ్ళు సంపాలన సావాలనా, ఇవన్నీ అక్కర్లే. ఇది వాటి చేస్తే ఇదంతా ఈ పిట్టపోరు పిట్టపోరు అంతా ఎందుకు ఇదంతా ఎవడు చేయమన్నాడు? మీ బాధ్యతలను విధులను వదిలిపెట్టి మీరు చేయవలసిన పని చేయకుండా ఇవాళ ఎవరో కేటీఆర్ చెప్పిండనో కేసీఆర్ చెప్పిండనో ఎవడో చెప్పిండని ఆ ప్రభుత్వంలో పనంతా వదిలిపెట్టుకొని ఈ సిస్టమ్స్ అన్ని పక్కకు పెట్టుకొని ఇవాళ కొత్త సిస్టమ్ ముందర పెట్టుకొని దీని కొరకు ఒక పెద్ద సెపరేట్ డిపార్ట్మెంటే పనిచేసింది. మీకు చెప్తున్నా, ఇవాళ ఎవడో కార్ల రూపాయలు పెట్టుకొని పోతే కూడా వాడు అక్కడ సంగారెడ్డి నుంచి గానంగా రూపాయలు పెట్టుకొని పోతున్నాడు, దాన్ని పట్టేయండి వాడి టెలిఫోన్లో మాటలు విని ఆ రూపాయలు పట్టుకొచ్చారు. ఇంకోటి ఎక్కడో పట్టుకొచ్చిండు, పలానా సినిమా యాక్టరు ఇడుపుగా ఏమవుతుంది ఇదంతా కూడా అలానే పట్టుకొచ్చారు. ఇవన్నీ చాలా జోక్ అనిపిస్తాయి కావచ్చు ఇవాళ మీకు. అనేక మంది జీవితాలతో ఆడుకున్నారు. ఇవాళ హైకోర్టు జడ్జిల యొక్క టెలిఫోన్లను కూడా ట్యాప్ అయినాయి, అవన్నీ రికార్డు ఏమి లేకనే ఉత్తగా గాలిలకు బాణం కొట్టి పనిచేస్తలేదు ఈ ప్రభుత్వం. మీకు ఇవాళ చెప్తా ఉన్నాం. ఇవాళ దాని విచారణ జరుగుతుంది. దీన్ని ప్రభాకర్ రావు గారు ఎంత చెప్పిండ్రు, ఎంత చెప్పకపోయినా ఏదో ఒకటి ఆయన చెప్పిండు. అంతకుముందు ప్రణీత ప్రణీతరావు ఏం చెప్పిండు, అంతకుముందు రాధాకృష్ణరావు ఏం చెప్పిండు, భుజంగరావు ఏం చెప్పిండు. అచ్చా, ఇవాళ నేను చెప్తా ఉన్నా, నేను ఇంత ధైర్యంగా చెప్తున్నా, ఒక ఒక ఆయన ఇంతకుముందు చెప్పింది ఉదయ ఉదయ్ కుమార్ అనేటువంటి ఒక డిఎస్పి సిరిసిల్ల నుంచి ఈ పనంతా చేసిండని నేను చెప్తున్నా. ఒకవేళ నేను చెప్పింది ప్రెరాగేటరీ లేకుంటే చట్ట విరుద్ధము లేకపోతే ఏమన్నా అయితే ఆ ఉదయ్ కుమార్ నా మీద కేసు పెట్టు.
మృత్యుంజయరావు గారు, Mrutyunjaya Rao గారు, మీకు with due
ఒక నిమిషం please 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 you you cannot interrupt me time and again. It is very it's not good it's not good.
అదే
When you are speaking I have not I have not disturbed you. What is this? ఇప్పుడు తర్వాత రెండోది నేను చెప్తున్నా, ఒకవేళ అతనికి నేను చెప్పిన దాని మీద ఏమన్నా లేకపోతే వాళ్ళ వాళ్ళ యూనియన్ మాట్లాడమనుండ్రి, పోలీసు వాళ్ళని కూర్చొని మాట్లాడుకోమనుండ్రి, మా మీద చట్టబద్ధమైనటువంటి చర్యలు అదే హైకోర్టుకు తీసుకోమని చెప్పండి. ఇవాళ ఇదంతా జరుగుతూ ఉన్నది, తప్పకుండా జరుగుతున్నది. ఈ ప్రభుత్వాన్ని మిస్యూజ్ చేసి ప్రభుత్వం లోపల ఉండేటువంటి కొంతమంది పెద్దలు అందరి యొక్క రహస్యాలను ఛేదించాలని చెప్పి ఎవడెవడు కనీసం కేటీఆర్ సిరిసిల్లలో ఎమ్మెల్యే ఉంటే, కేటీఆర్ సిరిసిల్లలో మంత్రి ఉంటే, సిరిసిల్లలో ఒక ఆఫీసర్ ఉంటుంటే సిరిసిల్ల నియోజకవర్గం ఫోన్లు ఎవడెవడు చేస్తాండ్రు ఎట్టెట్టు పోతున్నాయి కూడా ఇవాళ టాప్ అయినాయి అని చెప్తున్నాం మేము. తర్వాత ఇవాళ మీకు మొత్తం రికార్డ్ అంతా ధ్వంసం కాలేదు. There is some record caught hold that is there very safely with the police department and with the intelligence department. అన్ని పోలేదు, తీసుకుపోయి కొన్ని మూసి నదిలో వారు వచ్చిండ్రు, ఇంకోటి ఎక్కడనో చేసిండ్రు, కానీ అన్ని పోలేదు, అన్ని ఉన్నాయి. తర్వాత కంప్లైంట్ లేకుండానే ఇదంతా చేస్తుండట అనే విషయం కాదు. సిద్దిపేటలో ఉండేటువంటి ఒక ఎమ్మెల్యే పోటీ చేసిన ఆయన కూడా కంప్లైంట్ చేసిండు. కంప్లైంట్ లేకుండా ఏది జరుగుతలేదండి, మీకు ఇవాళ చెప్తా ఉన్నాం. కానీ ఇదంతా అయ్యో అట్లా కాబట్టి అయ్యో అయ్యో పోలీసు వాళ్ళతో పోలీసు వాళ్ళు చేయించిండ్రు, ఇది ఇట్లా అసలు what is that you want to tell to society?
yes Mrutyunjay గారు ఒక్క నిమిషం. Mrutyunjay గారు, ఏదైతే కెఎస్ ప్రసాద్ గారు గవర్నమెంట్ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, ఇదివరకు కంప్లైంట్ చేశారు కాబట్టి ఆ ఆధారాలు కూడా సిట్ వేశారు అని గవర్నమెంట్ చెప్తుంది.
చెప్పండి
అంటే దాన్ని ఏమన్నా అనుకోవచ్చు?
With due respect sir Mrutyunjayarao గారు, ఒకటే ఒక మాట చెప్తా, కాంగ్రెస్ Have such discretions అన్న దగ్గర రామకృష్ణ హెగ్డే పవర్ ని, అంటే చీఫ్ మినిస్టర్ చైర్ ని ఎత్తి అవతల చేశారు.
చెప్పండి చెప్పండి.
This the original capacity of Congress. ఇలా they won't beat around the bush. If they have substantial evidences, that is the classic case study as far as Ramakrishna Hegde is concerned. So అట్లాంటి సర్కమ్స్టాన్సెస్ ఇక్కడ తెలంగాణలో అట్రిబ్యూట్ అయితే Congress won't even hesitate to take a drastic step in such a cases. అలాంటి పవర్ ఉన్న కాంగ్రెస్ ఇవాళ ఎందుకు ఇంత ఈల్డ్ అవుతుంది?
ఎస్,
ఆడెవడో అమెరికా పోయాడు, ఆడొచ్చేదాకా దిక్కు ఉండండి, ఉండండి, ఓకే ఒక నిమిషం, నా సెంటెన్స్ అయిపోతే మీకు ఇది ఆడ అమెరికా నుంచి వచ్చేదాకా దిక్కు దివానా లేదు.
ఒక మినిట్ ఒక మినిట్ చెప్పండి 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 చెప్పండి. Okay right,
ఇక్కడున్న సిట్ ఆఫీసర్తో మీరు చెప్పినట్టు సిరిసిల్లలో కూడా కంప్లైంట్ ఇచ్చాడు, సినిమా యాక్టర్లు ఏ డ్రెస్ చేసుకున్నారు, మాకు these are all utter trash, మాకు అవసరం లేదు దాంతో. Congress, the power of Congress and the act of Congress, how they function అన్నది రామకృష్ణ హెగ్డే కేస్ స్టడీ. ఇక్కడ ఈ సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ని ఎస్టాబ్లిష్ చేస్తే గంటలో కథ సమాప్తం. మీరు అన్నట్టు ఎవిడెన్సెస్ మీ దగ్గర నిజంగా ఉండుంటే it's a matter of fact, but quite unfortunate these are all moving around according to the whims and fancies of somebody. What the hell it is? ఇది మా క్వశ్చన్.
ఓకే. ఇప్పుడు నేను దీనికి నా నా సమాధానం ఏంటంటే, మీరు ఏం పేరు చెప్తుంది, నేను I'm sorry, Prasad గారు ప్రసాద్ గారు బాగా మంచి క్వశ్చన్ అడిగారు.
A Prasad Prasad Prasad
ఇప్పుడు ఇంతసేపు ఎందుకు మీరు ఊరుకుంటున్నారు? వీళ్ళు why you are beating the bush, what happened, and if they you have sufficient enough
evidence.
information or whatever it may be, why you are not keeping quiet? There must be some procedure for each and everything. It is not the question of, no, no, I am telling you, no, no procedure, procedure, no procedure.
No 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 sir Murthy గారు ఒక మాట చెప్తాను sir.
You want to say no, you want to say no procedure.
When S I T got formed, అలా కదండి, వన్ ఒక్క నిమిషం. సిట్ మీరు వేసారు అంటే విత్ ఎవిడెన్సెసే కదా. When S I T is been formed sir, A ground లేకుండా సిట్ ఎందుకు వేస్తారు చెప్పండి?
See, no, no.
What is the basic ground for it?
నేను చెప్పేది మీరు yes basically you misunderstand the formation of the S I T itself. ఎందుకంటే ఒక సిట్ను వేయడం,
No, no, it's not the question of misinterpretation, misunderstanding, sir. When you form the S I T, sir, మీకు
దయచేసి వినండి, నేను ఏమనలే, నేను you are misunderstanding అంటున్నా. ఎందుకంటున్నా అనేది నేను చెప్తే వినండి దయచేసి, I I దయచేసి వినండి.
ప్లీజ్.
సిట్టు వేయడం అంటే అన్ని ఆధారాలు ఉన్న తర్వాత సిట్టు వేయవలసిన అవసరం లేదు. సిట్టు
మరి లేకపోతే ఏంటి పురాణ కాలక్షేపం ఏంటి?
complaints complaints no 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 you you Go through the you you please Prasad గారు.
No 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 sir, complaint మళ్ళీ చెప్తారు complaint. ఇప్పుడు ఎవరు దాకా ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి వ్యాన్ లో కారులో నోట్ల కట్టలు దొరికి కారు తగలెట్టారు. ఉత్తమ్ కుమార్ రెడ్డిని ఫస్ట్ పార్టీ చేయండి.
అవును, ఎందుకు చేయరు?
మరి ఏది కంప్లైంట్ ఇవ్వలేదు ఆయన.
ఎందుకు చేయరండి? అందరినీ చేస్తారు. ఎవరు ఇప్పుడు అందరినీ చేస్తారు.
Even today not lodge single complaint.
నీకు it's not question of X Y Z. Please please నేను నేను మీరు మీరు మాట్లాడితే నేను మీరు మీరు మాట్లాడిన ప్రతి ఒక్క దానికి నేను అడ్డం రాగలుగుతా.
Mrutyunjaya గారు, ఈ రోజు కంప్లైంట్ లేదు.
దయచేసి మీరు వినాలి కదా. ఇప్పుడు నేనేమంటున్నా, సిట్ టర్మ్స్ అండ్ కండిషన్స్ దయచేసి తెలుసుకోండి. ఈ మీటింగ్ దీని తర్వాత బయటకు పోయి what is the S I T, what is what is the ఒక judicial enquiry, what is S I T, ఇది టర్మ్స్. సిట్ ఎందుకు వేస్తారు, సిట్ వేయడానికి ఉన్నటువంటి కారణాలు ఏంటి, ఆ సిట్ కండిషన్స్ ఏంటి, ఆ సిట్ టర్మ్స్ ఏంటి, మీరు దయచేసి you go and see that conditions that. అట్లాగని మీ దగ్గర ఏం లేకుండా సిట్ ఎందుకు వేసిండ్రు, సిట్ అని మళ్ళీ అన్ని ఉన్నాక సిట్ ఎందుకు ఎందుకు? There is there are complaints, there are half information. కాబట్టి దీని మీద ఇది వాస్తవమా కాదా? ఒకవేళ రేపు tomorrow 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 S I T may say please.
Haphazard thing cannot chase it. Mrutyunjaya గారు, haphazard information you can't chase it. It's an unfinished story.
No, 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 no.
It's nothing but time pass.
You, you please tell us. You, you, you just otherwise, if you say like that, no, no.
None of the six stories in state government, there is no success stories at all.
If you lay, if you say like that, if you say like that, no investigation in this country cannot be proceed.
<laughs>
I am telling you. And each and everything and a complaint on, ఆయన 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 complaint.
No, ninety-nine percent of the six cases are not been resolved. It has been simply endorsed to the respective C B I.
See, either either police or anybody may be on suspicious grounds or complaints, the police or any institution will inquire on the offenses.
Sir, in the top authority itself is suspicious authority, sir.
But you cannot say.
Top authorities in the S I B is
అంటే enquiry చేయొద్దంటే enquiry చేయొద్దంటే ఎట్లనండి మీరు?
అలా కాదండి మృత్యుంజయ గారు, ఎంక్వైరీ చేయొద్దని నేను అంటలే, ఎంక్వైరీకి సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ కావాలంటున్నా.
ఎంక్వైరీ చేయకూడదంటే మరి మీరు అంటున్నారు కదా, మీరు అంటున్నారు ఎంక్వైరీ ఉన్నాయి, ఎంక్వైరీ ఎవిడెన్సెస్ ఉండే పెడితేనే కదండి ఇవాళ అతన్ని ఇప్పుడు ప్రభాకర్ రావును ఎవిడెన్స్ ఉన్నది, ఆయననే ఇదంతా చేసిందని అక్కడి నుంచి పట్టుకురావడానికి కారణం ఏంది?
అవి ఏది ఏది
ఎవిడెన్స్ ఉన్నది. పోలీస్ రావుతోని స్టేట్మెంట్ తీసుకొని ఆయన రిమైండ్ చేయడానికి కారణం ఏంది?
స్టేట్మెంట్ రిమాండ్ లోపల కూర్చోబెట్టాలి సార్.
ఎవిడెన్స్ ఉన్నది, ఎవిడెన్స్ ఉన్నదండి, ఎవిడెన్స్ ఉన్నది.
ఇవాళ ఉన్న కెపాసిటీకి అలా కాదు, మీకున్న అరే ఎవిడెన్స్ ఉంటే రేపు పదకొండో తారీఖు రెండు అని చెప్పరు, ఎవిడెన్స్ ఉంటే ఎత్తి కొదేస్తారు లోపల.
ఎవిడెన్స్ లేదని మీరు ఎట్లా అనుకుంటారు?
పదకొండు సార్, మీరు అడ్వకేట్ గారు సార్, పదకొండో తారీఖు అది మళ్ళీ రిమాండ్ ఏంటి సార్?
కవితను కూడా ఇప్పుడు ఏ సార్
రిమాండే, నో అంతర
కవితను ఎన్నిసార్లు రమ్మని చెప్పారు?
ఎస్ ఎస్
కాలక్షేపం.
కవి కవితను
ప్రసాద్ గారు, మనం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
నో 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 నేను ఒప్పుకోను.
ఒక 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 నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం నేను చెప్పేది వినండి.
మృత్యుంజయరావు గారు, ఇవాళ నిజంగా ఎవిడెన్సెస్ ఉంటే పదకొండో తారీఖున మళ్ళీ రమ్మనరు ఈ పెద్దపాటికి, ఎత్తి కొదేసి లోపడేయాల.
ఇప్పుడు నేను ఓకే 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 నేను చెప్ నేను చెప్పేది వినండి, ఒక మాట వినండి.
ఎందుకేలే
కవితను ఎన్నిసార్లు పంపించి ఎప్పుడు రిమాండ్ చేసిండ్రు ఐడియా ఉందా? ఎన్నిసార్లు పంపించారు, ఎన్నిసార్లు పంపమన్నారు, ఎన్నిసార్లు విచారణ చేసి ఎన్నిసార్లు టైం ఇచ్చి ఎన్నోసార్లు రిమాండ్ చేసిండ్రు మీకు ఎరికేనా?
అది కూడా టైం వేస్తే ఈ రోజు రిమాండ్ తీసుకెళ్లిన దాంట్లో కూడా కవిత విషయంలో ఒక్క ఇష్యూని సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్ తో ప్రూవ్ చేయలేకపోయారు.
మీకు తెలుసా? అన్ని కరెక్ట్ ఉన్నాయి, except technical except technical
కాలక్షేపానికి at least ఆ పని కూడా మీరు చేయలేకపోతున్నారు.
ఏ మొత్తం wrong, మొత్తం
matter, except except technical
No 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 no
wrong sir.
except
sir,
ఎంతసేపు ఆపండి
technical matter there is no there is no
Mrutyunjaya గారు, మీరు only counter argument.
ఏం
There is nothing except
defence mode లాగా వెళ్ళిపోతే కుదరదు sir. argument
Yes yes ఒక్క నిమిషం
except except
మన ఇద్దరు నాయకులు
మృత్యుంజయ్ గారు, Mrutyunjay గారు, ప్రసాద్ గారు ఒక్క నిమిషం, ప్రసాద్ గారు, మృత్యుంజయ్ గారు ఒక్క నిమిషం.
except except చెప్పండి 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 చెప్పండి.
మొత్తం మీద విజయార్య గారు విజయార్య గారు ఏదైతే ఫోన్ ట్యాపింగ్లో కీలక ఆధారాలు కూడా మొత్తం మీద సిట్ అధికారుల దగ్గర ఉన్నాయి. గవర్నమెంట్ గవర్నమెంట్ అప్రోచ్ అయితేనే సిట్ను వేశాది.
అరే ఏందని
ఈ నేపథ్యంలోనే ప్రభాకర్ రావును కూడా ఏదైతే అమెరికా నుంచి రప్పించాది. ఈ నేపథ్యంలోనే అతను కొద్దిగా టైర్డ్ అయిపోయాడు. ఆ టైర్డ్ అయిన నేపథ్యంలో కొందరికి అవకాశం ఇచ్చారు.
ఎస్
పదకొండో తారీఖు మళ్ళీ రమ్మన్నారు. అంటే పదకొండో తారీఖు పూర్తిగా విచారణ చేస్తారనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది.
ఎస్
అంటే దాన్ని ఎలా చూడొచ్చు?
నేను ఒక మాట చెప్పిన తర్వాత వాళ్ళని చెప్పానండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్కటే నిమిషం ఒక్కటే నిమిషం
ఒకటే ఒకటే మాట, ఒక ఒక మాట చెప్తా.
చెప్పండి చెప్పండి చెప్పండి
మృత్యుంజయ్ గారు ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
చెప్ప చెప్పండి చెప్పండి చెప్పండి
చెప్ప
నెక్స్ట్ మీరు మీరు
అది ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మొత్తం అంతా నా ఒక్కడికే తెలుసు అని మాట్లాడితే మేమేం చేయలేము
మీరు కంటిన్యూ.
అన్నప్పుడు మృత్యుంజయ్ గారితో అన్ని మాట్లాడిస్తే బెటర్ కదా. అక్కడ విశ్లేషకులు గారు అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా కొద్దో గొప్ప ఒక న్యాయంగా అయితే చెప్తా ఉన్నాడు ఒక మాట. సరే, నేనంటే వందకు వంద శాతం నా పార్టీ కోసం మాట్లాడతా, వెయ్యి శాతం మాట్లాడతా. అక్కడ మృత్యుంజయ్ గారు కూడా ఆయన పార్టీ కోసం మాట్లాడతారు, it's okay. కానీ చట్టం చట్టము ఎవడు సుట్టం కాదు, చట్టం ఎవడు సుట్టం కాదు.
మాట్లాడ మాట్లాడ
ఒకవేళ నిజంగా నిజంగా సాక్ష్యాధారాలతోటి సాక్ష్యాధారాలతోటి ప్రూవ్ చేసినంటే ఈడీ ఏమండి బెయిల్ వచ్చేదా అండి కవిత గారికి? ఆయన చాలా క్లియర్గా చెప్తా ఉన్నాడు, మీ దగ్గర ఎవిడెన్స్ లేనిది ఓన్లీ వాదోపవాదనలు చేసి ఎఫ్ఐఆర్ చేసి ప్రజాధనాన్ని కొల్లగొడతా ఉన్నారు మీరు మీరు కొల్లగొడతా ఉన్నారు. ఈరోజు దొంగనే దొంగ దొంగ అని దొర మీద అరుస్తున్నట్టుంది కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి. ఏం చేస్తాం చెప్పండి? ఈరోజు కవితమ్మ కవితమ్మ నూట అరవై మూడు రోజులు నూట అరవై మూడు రోజులు జైల్లో ఉంటే జైల్లో ఉంటే ఆడ సుప్రీంకోర్టు అడిగింది, అరే ఈ ఈమెను ఎందుకయ్యా బాబు నూట అరవై మూడు రోజులు పెట్టిర్రు, ఎందుకు బెయిల్ ఇవ్వలేదు ఇన్ని రోజులు అని అంటే ఒక్క ఎవిడెన్స్ చూపెట్టలేకపోయిందండి.
ఏం మాట్లాడతారండి, నాకు అర్థం కాదు. Party what is this argument? Waste. అది ఆర్గ్యుమెంటా? ఏం ఆర్గ్యుమెంట్? ఎస్,
ఎట్లా మాట్లాడతారండి?
తప్పు తప్పు.
అందుగురించే
ఏం తెలియదు మీకు,
ఎట్లా తెలియదు అండి? నాకు తెలియదు, ప్రపంచ లేలే ప్రపంచానికి ప్రపంచానికి తెలిసిందే నాకు తెలుసు.
ఏం తెలియదు. You don't know anything, you don't know anything, you don't know anything.
లేలే very good very good, మీరు అన్నమాటకు నేను ఏకీభవిస్తాను, నేను ఏకీభవిస్తాను. దేన్ని మీరు లేలే లేలే మీరు రహస్య నాయకులు కావచ్చు, మాకు తెలియదు.
అదండి బాబా, కవిత కేసు ఆర్గ్యుమెంట్ కానీ సిట్టు గురించి చెప్పండి ఎందుకు?
మాకు జనాలకేం తెలుసో మాకు గదే తెలుసు, ప్రపంచానికి ఏం తెలుసో మాకు గదే తెలుసు. మీరు రహస్యమైన వ్యక్తి అయితే మీకే తెలిసి ఉంటుంది, మాకు మాకు తెలియదు. కానీ మేమేమంటున్నామంటే సుప్రీంకోర్టు జస్టిస్ కంటే కూడా గొప్ప మృత్యుంజయ్ గారు అంటే నేనేం అనలేను. నేను ఇక్కడ చట్టాలు ఐబీకి సర్వ హక్కులు పోలీసులకు ఉన్నాయి. ప్రతి ఫోన్ను ట్యాప్ చేసి వీడు మంచోడా చెడ్డోడా శూల శోధన చేసి రిపోర్ట్ ఇవ్వాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థకు ఉంది.
కానీ వాని ఏదైతే వ్యసనాలు ఉన్నాయో ఆ వ్యసనాలు వాడు దొంగ అయినా కూడా దొంగతనం చేసేంత వరకు చూసి దొంగతనంలో ఇంప్లిమెంటేషన్ అయితే మాత్రమే వాడు దొంగ అవుతాడు. కానీ వాని ఆలోచనతో దొంగ కాడు. వాడు లక్ష ఎందుకు వానికి సర్వాధికారాలు ఉంటాయి. నేను అనుకుందాం అంటే మనసుకు సర్వాధికారాలు ఉన్నాయి కానీ యాక్షన్కు లేదు. రాజ్యాంగంలో యాక్షన్లో తప్పు చేస్తేనే తప్పు పట్టుడు పోయినప్పుడు
ఏం చెప్తున్నారు మీరు? ఇప్పుడు ఏం విచారణ ఎవరిని చేయొద్దు, ఈ నేర విచారణ రద్దు కావాలి,
ఎస్ ఎస్ మృత్యుంజయ గారు మృత్యుంజయ గారు అయిపోయింది, ఇప్పటికే టైం
అయితే సార్ మమ్మల్ని మాట్లాడియండి.
నేర నేర విచారణ
ఓవర్.
అయితే మొన్న నిన్న ఇప్పుడు మీరు ఏమన్నారంటే
నేర విచారణ బంద్ కావాలి, నేర
విజయ్ గారు
ఒకే కులం వాళ్ళు ఒకే మృత్యుంజయ్ గారు
విచారణ రద్దు కావాలి, నేర విచారణ రద్దు కావాలి.
విజయ్ గారు విజయ్ గారు
మృత్యుంజయ్ గారు ఒక నిమిషం ఒక
ఎవరిని కూడా
విజయ్ గారు ఒక్క
నిమిషం నేను మీ మాటకు జవాబిస్తా.
ఏంటది
ఒకే కులం వారు ఒకే కులం అధికారులు అంటే కేసీఆర్ గారు కేసీఆర్ గా కేసీఆర్ గారి కులము వినండి, కేసీఆర్ గారు వినండి సార్ వినండి సార్ మృత్యుంజయ్ గారు వినండి
ఒక సామాజిక వర్గంకు సంబంధించి ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, మళ్ళా కూడా చెప్తున్నా, మళ్ళా కూడా చెప్తున్నా, ఒకే ఒకే సామాజిక వర్గానికి సంబంధించి వినండి, నేను చెప్పేది కూడా వినండి, ఆన్
ఎస్ ఒక్క నిమిషం విజయ్ గారు
వినండి.
రికార్డు ఆన్ రికార్డు చెప్తున్నా
విజయ్ గారు మొత్తం
వేరే వాళ్ళు వస్తే నా
వింటున్నా.
విజయ్ గారు మొత్తం మీద ఏదైతే
దగ్గర మాట్లాడండి, నా దగ్గర జవాబు
ఒకే సామా ఒకే సామాజిక
విజయ్ గారు
ఇవ్వలేరండి.
వర్గానికి
నేను
విజయ్ గారు ఒక్క
చెందినటువంటి
మృత్యుంజయ అన్న
నిమిషం విజయ్ గారు
కొంతమందిని ఈ దొంగతనికి ఈ దొంగ పనికి వినియోగి ఒకే సామాజిక వర్గానికి చెందిన ఒక సామాజిక వర్గానికి చెందిన కొంతమంది చెంచాలను ఈ దొంగ పనికి
వినాలే, మీరు అన్న ముచ్చట మీరు అన్న ముచ్చట అదే
ఎస్
ఉపయోగించుకున్నారని చెప్తున్నా.
మాట.
నేను
మృత్యుంజయ్ గారు
అయితే నేను
నేను చెప్తున్నా
టైం is over. Vijay గారు విజయ్ గారు ఒక్క
నేను దాన్ని లేదు వినండి, ఒకటి ఒకటి నేను జవాబు
నేను చెప్తున్నా
నిమిషం ఒక్క నిమిషం ఒక్క
ఇవ్వాలి జవాబు
దొంగలు
ఇప్పటికి టైం
ఇవ్వాలండి.
దొంగలను వాడుకున్నారు దీనికి అని.
మృత్యుంజయ్ గారు ఇప్పుడు మీరు ఏమన్నారంటే ఈ పోలీస్ అధికారులు కేసీఆర్ గారి ఫ్యామిలీ ఒకటే కులానికి చెందింది కాబట్టి కాబట్టి అని మీరు అన్నారు
ఎస్, ఒక కులం వల్లే ఒక సామాజిక వర్గం కులం నాకు తెలియదు.
కులం కాదండి, కులం కాదు.
కదా. రేపొద్దుగల రేపొద్దుగల రేవంత్ రెడ్డి గారి కులంలో ఉన్న అధికారులు ఐదేళ్ళు చేస్తారు చూడు.
ఎస్ ఎస్ ఎస్
ఎస్
అను అను అను
రేపొద్దుగల కేసీఆర్ గారి
ఎస్
అనండి అనండి అనండి
అధికారం వచ్చిన తర్వాత
మృత్యుంజయ్ గారు
అనండి అనండి అనండి.
మళ్ళీ మేము అట్లా చేయాలన్నా, మేము మళ్ళీ
విజయ్ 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 గారు ఒక్క నిమిషం
మీరు కూడా అట్లే చేయొచ్చు,
అట్లా చేయాలన్నా?
విజయ్ గారు టైం అయిపోయింది, ఒక్క నిమిషం.
మీరు కూడా అట్లే చేయొచ్చు, మీరు కూడా అట్లే చేయొచ్చు.
Thank you
ఏమండి ఏం మాట
ఎవరు వద్దు,
thank you అంటే మొత్తం మీద ఈ డెబిట్లో పాల్గొన్న
మాట్లాడతారండి? అందుకోసం
మీరు కూడా వద్దు.
మొత్తం మీద ఈ డెబిట్లో పాల్గొన్నటువంటి కటక మృత్యుంజయ్ గారు ఒక్క విజయ్ గారు విజయ్.
అందుకోసం ఏంటంటే అది చెత్త బుట్టలో చెత్త.